పొద్దుతిరుగుడు పూల ద్వారా ఉత్పత్తి అయ్యే గింజల నుంచి తయారు చేసిన నూనెను చాలా మంది వంటల్లో ఉపయోగిస్తుంటారు. అయితే ఆ గింజలను తినడం వల్ల కూడా అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పొద్దుతిరుగుడు గింజల్లో ఉండే ట్రిప్టోఫాన్ అనే అమైనో యాసిడ్ సెరోటోనిన్ ఉత్పత్తిలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది మానసిక స్థితిని నియంత్రించే న్యూరోట్రాన్స్మిటర్. దీనివల్ల మానసిక స్థితి మెరుగుపడి నిరాశ,ఆందోళన,డిప్రెషన్ వంటి లక్షణాలు తగ్గిపోతాయి. ఈ గింజల్లో ఉండే విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు రోగనిరోధక శక్తి పెంచడంతో పాటు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. ఇందులోని మోనో అన్సాచురేటెడ్, పాలీ అన్సాచురేటెడ్ కొవ్వులు గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. హానికరమైన LDL cholesterol స్థాయిలను తగ్గించి ప్రయోజకరమైన HDL cholesterol స్థాయిలను పెంచుతాయి. మిగతా వాటితో పోలిస్తే పొద్దుతిరుగుడు గింజల్లో మెగ్నీషియం అధికంగా ఉంటుంది. ఇది రక్తపోటును నియంత్రించడమే కాకుండా కండరాలు, నరాల పనితీరును మెరుగుపరుస్తుంది. ఇందులో ఉండే సెలీనియం, ఫినాలిక్ సమ్మేళనాలు క్యాన్సర్, మధుమేహం వంటి సమస్యలు తలెత్తకుండా చూస్తాయి. ఫాస్ఫరస్, కాపర్ వంటి ఖనిజాలు ఎముకలు బలంగా ఉండడానికి దోహదపడతాయి. బోలు ఎముకల వ్యాధి ఉన్నవారు పొద్దుతిరుగుడు గింజలను తినడం వల్ల మంచి ప్రయోజనాలు ఉంటాయి. ఈ గింజల్లో ఉండే విటమిన్ ఏ కంటి సమస్యలను రాకుండా చూస్తుంది. పావు కప్పు వేయించిన సన్ఫ్లవర్ సీడ్స్లో 205 క్యాలరీలు లభిస్తాయి. 5.7 గ్రాముల ప్రోటీన్లు, 18 గ్రాముల కొవ్వు పదార్థాలు, 7 గ్రాముల కార్బోహైడ్రేట్లు లభిస్తాయి. అలాగే 4 గ్రాముల ఫైబర్ కూడా ఉంటుంది. ఇది బరువు తగ్గడంలో ఉపయోగపడుతుంది. అయితే అధిక మోతాదులో అంటే పావు కప్పు కంటే ఎక్కువ తిన్నప్పుడు బరువు పెరిగే ప్రమాదం ఉందని గుర్తుపెట్టుకోవాలి. వేయించినప్పుడు ఉప్పు కలపకుండా తినడం మంచిది. గింజలకు ఉండే పొరను తొలగించి తినాలి. సన్ఫ్లవర్ సీడ్స్ను సలాడ్స్లో, ఓట్స్ మీల్లో కలుపుకుని కూడా తినొచ్చు. పీనట్ బటర్కు బదులుగా సన్ఫ్లవర్ సీడ్స్ బటర్ వాడొచ్చు. సో ఏదో ఒక విధంగా సన్ఫ్లవర్ సీడ్స్ తినడం వలన ఆరోగ్యానికి మంచిదే.